Jagan Mohan Reddy అనే పేరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో వినిపించడానికి వీల్లేదు.
నువ్వు నువ్వున్న ప్రభుత్వంలో పెన్షన్ రెండు నెలలకి మూడు నెలలకి వాళ్ళు నోరు చేసుకుని ఎదురు చూడటమేగా. నాలుగు వేలు మూడు వేలు పెన్షన్ చేయడానికి నీకు నాలుగేళ్ళు పట్టింది.
మీ పేరు?
నా పేరు అన్నం కుసుమమ్మ, మాది మహానాడు తాడేపల్లి.
ఓకే. కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది కదమ్మా, ఈ తొమ్మిది నెలల పరిపాలన అనేది ఎలా అనిపించింది?
తొమ్మిదేళ్ల పరిపాలన ఎలా అనిపించేది అనే దానికన్నా మేము చెప్పేదానికన్నా ఎమ్మెల్సీ ఓటింగ్లో చూస్తే తెలిసిద్ది. లాస్ట్ టైం తొమ్మిది నెలలు అయ్యింది ప్రభుత్వం పార్టీ అమల్లోకి వచ్చి. అదేవిధంగా తొమ్మిది నెలల్లో మరి మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందని అందరికీ తెలుసు, ప్రజానికం మొత్తానికి.
అమ్మ, ఈ ప్రభుత్వం రెడ్ బుక్ ను అడ్డం పెట్టుకుని రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది అని అంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
రెడ్ బుక్ పరిపాలన ఏంటి? కొలా నానిగాడు గుట్కా మంత్రి ఏం చేశాడు? ఎంత దారుణంగా బిహేవ్ చేశాడు? అధికార పార్టీలో ఉన్నప్పుడు ఎవడన్నా లెక్క చేశాడు అయ్యాడు? ఈ రోజున వచ్చి మాట్లాడటానికి వీడికి దమ్ము ఎక్కడుందని చెప్పేసి మేము అడుగుతున్నాము. ఎన్ని అరాచకాలు చేశాడు, ఎన్ని అకృత్యాలు చేశాడు, ఎంతమంది ఆడవాళ్ళని ఎంతమందిని కించపరిచి మాట్లాడాడు, మొత్తం నాదే అధికారం అంటూ అధికార మదంతో విర్రవీగిపోయి ఎంత దారుణంగా బిహేవ్ చేశారనేది ప్రజానికం మొత్తం గమనిస్తానే ఉంది. రెడ్ బుక్ అడ్డం పెట్టుకోకర్లేదు, ప్రజలే వీళ్ళని తరిమి తరిమి కొట్టే రోజుల దగ్గరికి వచ్చి నేను తెలియజేస్తున్నాము.
అలాగే ఈ ప్రభుత్వంలోనే ప్రజలకు ఎటువంటి మంచి జరగట్లేదు, ఈ ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది, కక్షపూరిత రాజకీయాలు చేస్తుంది అని అంటున్నారు కదా.
కక్షపూరిత రాజకీయాలు చేసింది వైసీపీ గవర్నమెంట్, శవాలను అడ్డం పెట్టుకొని గెలిచింది వైసీపీ గవర్నమెంట్, అలాగే తండ్రిని చంపేసేసి అడ్డం పెట్టుకొని గెలిచింది రాజశేఖర్ రెడ్డి. మళ్ళీ అధికార కాంక్షతోటి తల్లిని కూడా చంపేయాలని చూస్తే వెళ్ళి దాక్కుంది తల్లి వేరే చోట. అది ఈసారి కనుక తల్లిని కూడా చంపేసి మళ్ళీ అధికారంలోకి ఎక్కాలని మ్యాపేసాడు. అది
అంటే ఈ ప్రభుత్వంలో అరెస్టులు అనేవి జరుగుతున్నాయి, కొంతమంది ఈ అరెస్టుల మీద ఇవి కక్షపూరితంగా చేస్తున్నారు అని అంటున్నారు.
కక్షపూరితం అనేది ఏది లేదమ్మా, ఇది ప్రజా తీర్పు, టిట్ ఫర్ టాట్. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఈ ఈ నా కొడుకుల్ని ఎన్నైతే దుర్మార్గాలు చేశారో, ఎంతైతే ప్రజల్ని ఇబ్బంది పాలు చేశారో, ఎంతైతే రౌడీజం చేశారో వీళ్ళందరినీ కూడా మట్టుమట్టాలని చేసి ప్రజా తీర్పు తప్ప కక్షపూరిత రాజకీయాలంటూ ఏమీ తెలుగుదేశం పార్టీ చేయడానికే టైం లేదు. ఎందుకంటే ప్రజల్ని ఎలా ఉద్ధరించాలి, ప్రజల్లో అడు అట్టడుగున దిగజారిపోయిన ఆంధ్ర రాష్ట్ర సంక్షోభాన్ని ఎలా బయట పెట్టాలి, ఎలా తీర్చిదిద్దాలనేది ఆలోచిస్తున్నారే తప్ప కక్షపూరిత ఆలోచనలు కానీ కక్షపూరిత రాజకీయాలు చేయడానికే కానీ తెలుగుదేశం పార్టీకి టైమే లేదు అసలు.
అమ్మ, మీరేమంటున్నారంటే ఇది ప్రజా ప్రజలకి మంచి చేసే ప్రభుత్వం అని చెప్పేసి మీరు అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ గా ఏమన్నారంటే బాబు మోసం చేశాడు, నేను న్యాయం చేస్తాను అని అంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి అనే పేరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో విడిపించడానికి వీల్లేదు అంట అట్టడుగు స్థాయికి భూస్థాపితం అయిపోయాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి పేరు వినబడ్డప్పుడు ఆయన చెప్పే మాటలు ప్రజల్లోకి వెళ్ళవు, అదంతా ఉత్తి భ్రమ.
ప్రజలకి మంచి చేసే వ్యక్తి ఎవరు అంటే, ప్రజలకి మంచి చేసే పరిపాలన, మంచి అందించే పరిపాలన ఏది అంటే ఏ ప్రభుత్వం అంటారు?
తెలుగుదేశం పార్టీయే ప్రజలకి మంచి చేసే ప్రభుత్వం.
రానున్న ముప్పై సంవత్సరాల్లో కూడా రాసుకోండి, తెలుగుదేశం పార్టీ అమల్లోకి ఉంటుంది. లోకేష్ గారే మంత్రి, ముఖ్యమంత్రిగా లోకేష్ గారే ఉంటారు.
మరి మీరే మీరేమో మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తుంది, ఇదే ప్రభుత్వం కంటిన్యూ అవుతుంది అని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ లో కళ్ళు మూసి తెరిచే లోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, మూడేళ్ళ లోపలికి పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే అని అంటున్నారు.
కళ్ళు మూసి కళ్ళు తెరిసే లోపలే జగన్ చచ్చిపోవడం ఖాయం, రాసుకోండి. అంతే.
ఒక మాటలో ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారి గురించి?
చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘ పరిపాలన, చంద్రబాబు నాయుడు గారు తర్వాత లోకేష్ గారే ముఖ్యమంత్రి.
వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారికి జగన్ కి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారికి కుక్క స్థాయి జగన్ది, ఒక దేవుడి స్థాయి చంద్రబాబు గారు.
ఓకే, మీ పేరు?
నా పేరు గడ్డిపాటి అపర్ణ.
ఓకే, పరిపాలనలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటి?
నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది చంద్రబాబు నాయుడు గారికిను జగన్ గారికి. జగన్ గారు పాతాళంలోకి తొక్కేసే మనిషి, చంద్రబాబు నాయుడు గారు ఆకాశంలోకి ఎత్తే ఎత్తేసే మనిషి. ఇవాళ ఈ రోజున ప్రతి ఆడది స్వేచ్ఛగా తిరుగుతుంది, ప్రతి ఆడది స్వతంత్రంగా బతకగలుగుతుంది. ఆడపిల్లలు పుట్టినా కూడా పెంచి చదివించుకోగలిగే పరిస్థితి తీసుకొచ్చారంటే మా చంద్రబాబు నాయుడు గారే. కేవలం చంద్రబాబు నాయుడు గారు లేకపోతే స్త్రీ అనేవాడే లేడు. స్త్రీ స్త్రీ శక్తి అని పెట్టినా, స్త్రీ ఆవిర్భావం చేసినా, ఏం చేసినా బాబు గారితోనే మొదలైంది. ఆ బాబు గారు లేనిదే అసలు తెలుగుదేశం పార్టీ లేదు, ఏమి లేదు. మా స్త్రీ వాళ్ళు స్త్రీ స్త్రీలకి ఇచ్చిన గౌరవం ఎక్కడా ఏమీ ఇవ్వట్లేదు. జగన్ గారి ప్రభుత్వంలో ఏం జరిగింది? ఆడవాళ్ళని ఎంత అరాచకంగా కొట్టారు, ఎంత అరాచకంగా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు, వ్యాన్లో వేసుకెళ్లారు. అసలు కామన్ సెన్స్ అనేది కొంత ఉపయోగించారా? మగ లేదు ఆడలేదు, ఎట్లా పడితే అట్లా పడేసి కొట్టారు. వాటి అన్నిటికీ మేము ఏ రోజు ఇప్పుడు ఈ రోజు కూడా మా ప్రభుత్వంలో మేము కనీసం తీసుకున్న కక్ష తీర్చుకుందామనే అవకాశం ఆలోచన కూడా లేదు మాకు. అది
ఎందుకని గత ఐదు సంవత్సరాల్లో ఆడవాళ్ళకి మంచే చేశాము అని చెప్పేసి అని అంటున్నారు కదా, ఈ ప్రభుత్వంలోనే ఆడవాళ్ళకి రక్షణ అనేది లేదు అని అంటున్నారు.
ఇప్పుడు దొంగత దొంగతనం చేసినాడు, దొంగతనం చేశామని ఒప్పుకుంటాడండి? దొంగతనం చేశామని ఒప్పుకోరుగా. అట్లాగే జగన్ కూడా మేము ఆడవాళ్ళని బాగా కాపాడామంటారు. ఆడవాళ్ళు జగన్ ప్రభుత్వంలో చనిపోయినంత విపరీతంగా ఏ ప్రభుత్వంలోనూ చనిపోలేదు. మమ్మల్ని తీసుకెళ్లి ఎంతెంత హెరాస్ చేశారో మాకు తెలుసు, అనుభవించిన వాళ్ళు మాకు తెలుసు. ఏవేవి ఊరులు తీసుకెళ్లారో, ఎక్కడెక్కడ తిప్పారో, ఎన్ని పోలీస్ స్టేషన్, కనీసం పసిపిల్లలు ఉన్నారని కూడా చూడకుండా మమ్మల్ని తీసుకెళ్లి పడేసిన రోజులు ఉన్నాయి, మేము ఏడ్చిన రోజులు ఉన్నాయి. అవన్నీ గుర్తు తెచ్చుకుంటే ప్రతి ఆడది కూడా ఎదురు తిరిగే రోజులు దగ్గరికి వస్తున్నాయి. బాబు గారు మాకు ఇట్లాగే వెనక అండగా కనుక నిలబడితే ప్రతి స్త్రీ శక్తి వెళ్ళి వాడు ఎక్కడున్నా కూడా బయట లాక్కొచ్చి అవన్నీ మేము నిరూపిస్తాం కూడా.
అంటే గత ఐదు సంవత్సరాల్లో స్పందనలు అనేవి పెట్టి ఆడవాళ్ళకి మంచి రక్షణ కల్పించాము, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడవాళ్ళ మీద అత్యాచారాలు, లైంగిక దాడులు, లైంగిక వేధింపులు ఈ ప్రభుత్వంలోనే ఎక్కువైనాయి అని అంటున్నారు.
అవన్నీ ఉట్టి మాటలండి, అవన్నీ అవన్నీ ఉట్టి మాటలు. జగన్ జగన్ ప్రభుత్వంలో ఇవన్నీ జరిగినాయా లేదా మనస్ మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది మనకి. ఆ మనస్సాక్షిని ప్రతి ఒక్క ఇప్పుడు ఇక్కడ మహిళలు ఎంతమంది ఉన్నారు, ఈ మహిళలందరినీ అడగండి, జగన్ ప్రభుత్వంలో అన్యాయం జరిగిందో లేకపోతే మన తెలుగు ఇక్కడ ఈ పార్టీలో అన్యాయం జరిగిందో అనేది మహిళలను అడగండి. ఇవాళ రోజున మనం ఈ సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర పార్టీకి మనం గెలిచి, ఈ సంవత్సరం నుంచి ఆడవాళ్ళు ఎంత మనశ్శాంతిగా పడుకుంటున్నారు. లేకపోతే పెన్షన్ పెన్షన్ అయ్యు ఫస్ట్ తారీఖు వచ్చేటప్పుడు తలుపులు కొట్టి మరీ ఇస్తున్నారండి. ఏ ఏ ప్రభుత్వంలో ఇచ్చారు అట్లా? మీ ఉన్న లేకపోయినా పెన్షన్లు ఇస్తున్నారు, వృద్ధ వృద్ధులను ఆదుకుంటున్నారు, పెళ్లి కానుకలు ఇస్తున్నారు. ఏ చంద్రబాబు నాయుడు గారు ఇంకేం చేయలేదు. నువ్వు నువ్వున్న ప్రభుత్వంలో పెన్షన్లు రెండు నెలలకి మూడు నెలలకి వాళ్ళు నోరు చేసుకుని ఎదురు చుట్టమేగా. నాలుగు వేలు మూడు వేలు పెన్షన్ చేయడానికి నీకు నాలుగేళ్ళు పట్టింది. రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందలు విడతలు విడతలుగా చేశారు. ఏంటి అదే ప్రభుత్వం పాలన అంటే? ఎంతసేపు నేను అక్కడ ప్యాలెస్ కట్టుకోవాలి, నేను అక్కడ ఉండాలి, నేను లండన్లో వెళ్ళి అవి సంపాదించాలి, నేను లండన్లో వెళ్ళి ఇలా కూర్చోవాలి, నా ఇల్లు ఇలా కట్టుకోవాలి, ఈ కాదు ఆలోచన. అంటే ప్రజలకు ఉపయోగపడేది కావాలి మనకి. ప్రజల్ని ఏం చేస్తున్నారు, ప్రజలు మనకి ప్రజలు లేకపోతే మనం ఎక్కడున్నాం, అది పాలన. బాబు గారు ఎంతసేపు ప్రజల కోసం ఆలోచిస్తాడు, ప్రజలే దేవు దేవుళ్ళు అనుకుంటాడు, ప్రజలు లేనిదే మనం లేవు అనుకుంటాడు. అక్కడికి వస్తే ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి మాకు లోకేష్ గారు మంగళగిరిలో ఎన్ని చేశారో మాకు తెలుసు. లోకేష్ గారు లేనిదే మాకు అసలు మంగళగిరి లేదు. ఈ రోజు మేము ఆ రోజు మాట ప్రకారం లోకేష్ గారికి మంగళగిరి మెజార్టీ మేము బంపర్ మెజార్టీ తీసుకొచ్చి ఇస్తామని చెప్పి మేము మాట ఇచ్చాము లోకేష్ గారికి, అది నిలబెట్టుకున్నాం. ఇంకా ముందు ముందు కూడా ఆయనతో పాటు మేము నడుస్తాము, ఆయన మాకు ప్రోత్సాహం ఇస్తారు, మేము ఆయనతో పాటు నడుస్తాము, ఆయన ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తాం అనేది మేము ఖచ్చితంగా చెప్తున్నామండి.
అదే నారా లోకేష్ గారిని గత ఐదు సంవత్సరాల్లో చాలా రకాలుగా చాలా మాటలని విమర్శించారు. ఆయన్ని ఆయన రాజకీయ పరంగా పనికిరాడు అని అన్నారు, ఆయన పప్పు పప్పు అన్నారు. ఇప్పుడు ఆయన పనితీరు అనేది చూస్తున్నారు. అలా విమర్శించిన వాళ్ళకి మీరేం చెప్తారు?
పప్పు అన్న వాళ్ళ పరిస్థితి ఇవాళ ఎలా ఉన్నారో, జైల్లో ఎక్కడ కూర్చున్నారో, ఎవరు ఎక్కడెక్కడ తిరుగుతున్నారో, ఎక్కడెక్కడ తప్పించుకొని తిరుగుతున్నారో, ఏ హాస్పిటల్లో నుంచి జాయిన్ అయ్యాడో, లోకేష్ గారిని ప్రతి ఒక్కరు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పుట్టగతులు ఉండవు. అది మేము ఖచ్చితంగా చెప్తున్నాం. ఆయనకి ఆయన విజన్ ఇప్పుడు చంద్రబాబు గారి తర్వాత ఆయనే నెక్స్ట్ విజన్. ఆయన చేసినట్టు ఎవరు చేయరు, చేయలేరు కూడా. మనకు లోకేష్ గారు ఉన్నట్టు లోకేష్ లోకేష్ గారు వచ్చినట్టు మనం ఏది ఏ ప్రభుత్వమో చేయలేం. ఇప్పుడు చైనా తాళ్ళు ఉన్నారు, చైనా తాళ్ళకి లోకేష్ గారు ఎంత సాయం చేస్తున్నారు, ఎస్సీలు బీసీలకి ఎంత ఎంత సాయం చేస్తున్నారు. ఎప్పుడో పప్పు అన్న వాళ్ళకి ఇవాళ రోజున లోకేష్ గారు చెప్పు దెబ్బ కొట్టి చూపిస్తున్నారు. ఆ విమర్శలన్నీ కొన్ని రోజుల్లో తొందరలోనే బయటకు వస్తాయి. ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇక ముందు ముందు చూపిస్తారు ముసలి పండగ అన్నట్టు. వీళ్ళకి జగన్ వాళ్ళకి ముందు ముందు ఉంది అసలు పండగ. ఇప్పుడు స్టార్టింగ్ ఆరంభంలోనే ఉన్నారు, ఎండింగ్ లో ఏముంటుందో చూద్దు. కానీ
అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరెస్టులు అనేవి జరుగుతున్నాయి కదా, కొంతమంది ఇవి కక్షపూరితం అని అంటున్నారు.
ఏమండి ఈ ఈ ప్రభుత్వంలో అసలు అరెస్టులు ఎక్కడ చేస్తున్నారండి? నిజం చెప్పండి. మనం మనం నిజంగా మాట్లాడుకుందాం, మనం మనసాక్షి అనేది ఉంటే మా ప్రభుత్వంలో బాబు గారు శాంతి శాంతి అని మమ్మల్ని ఇట్లా చేసి శాంతిపరుస్తున్నారు. లోకేష్ గారి ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వంలో ఎన్ని అరెస్టులు చేశారు? ఇంటికి వచ్చి ప్రతి ఆడదాన్ని కూడా బయటికి లాక్కొచ్చి అరెస్ట్ చేసిన రోజులు ఉన్నాయి. మొగ లేదు, ఆడా లేదు, సూసైడ్లు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, హత్యలు చేసిన వాళ్ళు ఉన్నారు. జగన్ ప్రభుత్వంలో ఎంతమంది కిరాతకంగా హత్యలు చేశారు? అవన్నీ ఎవరికి అవన్నీ అరెస్టులు చేసిన ఎవరు? ఉట్టి పుణ్యానికి వచ్చి మమ్మల్ని ఎలాగ తీసుకొచ్చి తీసుకెళ్లి అరెస్టులు చేశారు, ఎంత అన్ని చేశారు. అది ప్రభుత్వం, అది దరిద్ర ప్రభుత్వం. ఇది బంగారు భవిష్యత్తు మాకు, ఇది మాకు బంగారు భవిష్యత్తు. రేపు ముందు ముందు కూడా అమరావతి మాకు, మా పిల్లలకి చదువులు ఉద్యోగాలు అన్ని బాగా భరోసాగా నిలబడతారనే నమ్మకం మాకుంది. బాబు గారు కానీ లోకేష్ గారు కానీ మేము ఎల్లప్పుడూ ఆయనకి అండగానే ఉంటాము. నెక్స్ట్ చంద్రబాబు గారి ప్రభుత్వం ఇప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం ఇంత కూడా ఈ అంత కూడా కదిలించే ప్రసక్తే లేదు. ఆయన పునాదులతో సహా మేము పీట వేసి కూర్చోబెడతాము. జై చంద్రబాబు, జై లోకేష్ అన్న, జై మంగళగిరి.